Hi friends, welcome back to my channel Pula Srivani vlogs. ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. వీడియోస్ తీద్దామంటే అస్సలు కుదరట్లేదండి. ఎందుకంటే ఇంకా ఈ మధ్య మాకు బోల్డ్ అన్ని ఫంక్షన్స్ అయితే జరుగుతున్నాయి. ఇంకా ఆ రోజు మార్నింగ్ అయితే లేసేసి ఇంట్లో దీపం అయితే పెట్టేసుకున్నాను ఎంచక్క. ఇంకా ఆ రోజు ఈవినింగే మాకు మందిర్ పీరియడ్ ఉన్నిందనమాట, మందిర్ ఉన్నింది. సో మందిర్కి అయితే వెళ్ళిపోయాము. ఇక్కడైతే టెంపుల్స్ అన్నీ ఇలాగే ఉంటాయి ఇటు సైడు. ఎవరైనా షార్ట్ కానీ చూడకపోతే మిస్ అయిపోయింటే వెళ్ళి చూడండి. ఫుల్ వీడియో అయితే ఇదే అనమాట. ఎక్కువ క్లిప్స్ అయితే తీయలేదండి, తీద్దాం అనుకున్నాను కానీ నైట్లో కదా, నైట్లో వీడియోస్ క్లారిటీగా రావట్లేదు. ఎందుకంటే లైట్ ఎఫెక్ట్స్ అంత లేవన్నమాట, లైట్లు ఏవి కూడా. సో అందుకనేసి ఏ ఫంక్షన్స్ జరిగినా కానీ నైట్లోనే జరుగుతాయి, మ్యాక్సిమం నైట్లో జరుగుతాయి. అందుకనేసి లైట్లు అయితే ఉంటాయి కానీ బట్ మనం ఉండే దగ్గర ఉండవు కదా, అందుకనేసి ఇంకా వీడియోస్ తీయట్లేదండి. వెళ్ళినా కూడా తక్కువ, చాలా తక్కువ. పైగా ఏ ఏమన్నా ఎవరన్నా సడన్గా చూపించకూడనివి ఏమన్నా ఉంటే అలా చూపించేస్తే కూడా ప్రాబ్లం అయిపోతుంది కదా నాకు. అందుకనేసి జాగ్రత్తగా షూట్ చేస్తున్నాను. అక్కడక్కడ క్లిప్స్ కూడా ఎవరు లేనిది చూసి క్లిప్స్ అయితే తీస్తూ ఉంటానన్నమాట. వాళ్ళ డ్రెస్లో ఉన్నప్పుడు కానీ అలా షూట్ చేయకూడదు. సో అందుకనేసి నేనైతే తక్కువ క్లిప్సే షూట్ చేశాను ఆ రోజు నైట్. ఆ రోజే కాదండి, రోజు కూడా నైట్లోనే జరుగుతూ ఉంటాయి ఆల్మోస్ట్. ఇంకా టెంపుల్కి అయితే వెళ్ళిపోయి వచ్చేసాం, ప్రసాదం కూడా తినేసాం అన్నమాట. అయిపోయింది అంతా. ఇంకా బయట అయితే బస్సెస్ కోసం వెయిట్ చేస్తున్నాం, వెహికల్స్ కోసం. ఇంకా అక్కడైతే కొంచెం లైట్ కనిపిస్తుంది కదా అన్నట్టు తీసాను కానీ అంత క్లారిటీగా అయితే లేవు. ఇంకా మొత్తానికైతే రోజంతా బిజీ బిజీగా ఇలా జరుగుతుందన్నమాట. డే అంతా ఇంట్లో వర్క్ జరుగుతుంది, వర్క్ చేసుకుంటున్నాం. ఈవినింగ్ అయ్యేసరికి ఇలా ఏదో ఒక ఫంక్షన్స్ ఉంటున్నాయి అన్నమాట. ఇంకా పాప వాళ్ళని ఇద్దరిని రెడీ చేసి తీసుకెళ్ళాలి కదా, అందుకనేసి నాకు టైం అయితే పడుతుంది. ఇక్కడ సుందరి అక్క ఇంకా రాజీ అక్క అనమాట హాయ్ చెప్తున్నారు మీ అందరికీ కూడా. వాయిస్ డైరెక్ట్ పెట్టచ్చు కానీ వెనకాల మొత్తం డిస్టర్బెన్స్ డిస్టర్బెన్స్గా ఉందన్నమాట. అలా డిస్టర్బెన్స్ అనేది ఏమీ ఉండకూడదు కదా, అందుకనేసి నేను ఇంకా ప్రతి ఒక్క వీడియో కూడా నేను మళ్ళీ వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వస్తుంది. అన్నీ సాంగ్స్ పెట్టడం కానీ, లేకపోతే చాలామంది కదండి ఫంక్షన్ కదా, ఫంక్షన్ అంటే ఎలా ఉంటుందో మీకు కూడా తెలుసు కదా.
ఇదే అండి. ఇంకా ఇక్కడే ఫంక్షన్ మొత్తం కంప్లీట్ చేసుకొని ఇంకా ఫైనల్గా రోడ్ మీదకి వచ్చి అయితే బస్ కోసం వెయిట్ చేస్తున్నాం. వెహికల్ అయితే వచ్చింది కానీ ఫుల్ అయిపోయింది, అందుకనేసి ఇంకా వేరే వెహికల్ కోసం వెయిట్ చేస్తున్నాం. Like, share and subscribe.